ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఓం శ్రీ కొత్తపల్లి వీరబ్రహ్మయ్య స్వామినే నమః. ముందుగా శ్రీ కొత్తపల్లి వీరబ్రహ్మయ్య స్వామి వారి భక్తులకి కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలు. ప్రకాశం జిల్లా కొండేపి మండలం జాలపాలెం గ్రామంలో భద్రయ్యాచార్యులు బుర్రిమాంబ పుణ్యదంపతులకు స్వామివారు జన్మించడం జరిగినది. స్వామివారి ఇంటి పేరు కొత్తపల్లి. స్వామివారి పేరు బ్రహ్మయ్య. కొత్తపల్లి బ్రహ్మయ్య స్వామి అని స్వామివారిని పిలవటం జరుగుతుంది. స్వామివారు భార్య పేరు కోటమాంబ. స్వామివారు చిన్నతనం నుంచే భక్తి భావంతో స్వామివారు చేస్తూ ఉండేవాడు. స్వామివారికి ముగ్గురు కుమారులు జన్మించడం జరిగినది. తరువాత స్వామివారు భక్తి భావంలో తిరుగుతూ స్వామివారు ఒక అనుమలగిరి శివరామ బ్రహ్మేంద్ర స్వామి దగ్గర గురువు ఉపదేశం తీసుకోవాలని నిర్ణయించుకోవడం జరిగింది. అనుమలగిరి క్షేత్రం చేరుకొని స్వామివారు స్వామివారి వద్ద గురు ఉపదేశం తీసుకొని కొన్ని సంవత్సరాల పాటు స్వామివారి వద్ద తపోదీక్ష చేయడం జరిగినది. తర్వాత కడప జిల్లా విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామివారి మార్గంలో నడవాలని స్వామివారు నిర్ణయించుకోవడం జరిగినది. తర్వాత బ్రహ్మంగారి మఠం చేరుకొని స్వామివారు ఎన్నో మహిమలు చూపిస్తూ దేశ సంసారం చేయటము స్వామివారు జరిగినది. కొన్ని సంవత్సరాలు అలా దేశ దేశ సంసారం చేస్తూ జాలపాలెం గ్రామం తిరిగి రావడం జరిగినది. తర్వాత జాలపాలెం గ్రామంలో భక్తుల్ని, శిష్యుల్ని, కుమారుల్ని పిలిచి, నాయనా నేను జీవసమాధి కావాలని నిర్ణయించుకున్నానని చెప్పేసి అందరికీ చెప్పడం జరిగింది. అప్పుడు స్వామివారి భక్తులు, ప్రజలు, కుమారులు, శిష్యులు మేము నిన్ను విడిచి మేము ఎట్లా ఉండగలమని చెప్పేసి స్వామివారిని అడగడం జరిగింది. అప్పుడు స్వామివారు, నేను సజీవ సమాధి అయ్యే టైం దగ్గర పడింది, నేను సజీవ సమాధి కాదలుచుకున్నానని స్వామివారు వాళ్ళతో చెప్పడం జరిగింది. ఉగాది రోజు స్వామివారు జీవ సమాధి అవటం జరిగింది. గ్రామ ప్రజలు, కుమారులు, శిష్యుల సమక్షంలో ఉగాది రోజు జీవ సమాధి మన జాలపాలెం గ్రామంలో అవటం జరిగింది. అప్పటి నుంచి ప్రతి సంవత్సరము ఉగాది రోజున అంగరంగ వైభవంగా తిరునాళ్ళు ఆనవాయితీగా జరుగుతూ ఉన్నది. అట్లాగనే ప్రతి సోమవారము ప్రత్యేక పూజా కార్యక్రమాలు, అన్నదాన కార్యక్రమాలు, స్వామివారి విశేష పూజలు జరగటం జరుగుతూ ఉన్నాయి. కావున శ్రీ కొత్తపల్లి వీరబ్రహ్మయ్య స్వామివారి భక్తులు, ప్రజలు అందరూ కూడా స్వామివారిని దర్శించుకొని స్వామివారి కృపకు పాత్రలు కాగలరని నేను కోరుకుంటున్నాను. ఇట్లు శ్రీ కొత్తపల్లి వీరబ్రహ్మయ్య స్వామివారి మఠం, జాలపాలెం.